మేము ఎప్పటికీ మోకరిల్లం, అమెరికాకు చైనా గట్టి వార్నింగ్. ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక శక్తులైన చైనా, అమెరికా మధ్య పరస్పర సుంకాల మోత మోగుతున్న వేళ రెండు దేశాల మధ్య వాణిజ్య యుద్ధం వాణిజ్య యుద్ధం కొనసాగుతుంది. టారిఫ్ల విషయంలో ఇరు దేశాలు తగ్గేదే లేదన్నట్లుగా వ్యవహరిస్తున్నాయి. ఈ క్రమంలోనే అమెరికా సుంకాలకు భయపడి తాము వారి ముందు మోకరిల్లమని బీజింగ్ ఒక వీడియో సందేశాన్ని విడుదల చేసింది. చైనా విదేశాంగ శాఖ ఒక వీడియోను షేర్ చేస్తూ అందులో అమెరికా అమెరికా ప్రపంచవ్యాప్తంగా టారిఫ్ల తుఫాను రేపింది, ఉద్దేశపూర్వకంగానే చైనాను టార్గెట్ చేసుకుంది, ఇతర దేశాలను తొంభై రోజుల పాటు ఫాస్ట్ గేమ్ ఫాస్ట్ గేమ్ అంటే తొంభై రోజుల పాటు సుంకాలను నిలిపేసిన అమెరికా చైనాతో మాత్రం వా చైనా వాణిజ్యాన్ని వాణిజ్య వ్యాపారాన్ని దెబ్బతీయాలనేసి ఈ గేమ్ ఆడుతుందనేసి అమెరికా చైనా విదేశాంగ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. అంతేకాక వేధింపులకు తలొగ్గడం అంటే గొంతు గొంతు తడుపుకోవడం కోసం విషం తాగడమనేసి ఇది సంక్షోభాన్ని మరింత మరింత తీవ్రతరం చేస్తుందని చైనా విదేశాంగ శాఖ వెల్లడించింది. ఈ సందర్భంగా అగ్ర అగ్రరాజ్యం ఆర్థిక విధానాల గురించి ఈ వీడియోలో ప్రస్తావించింది. జపాన్ పెద్ద ఎత్తున సెమీ కండక్టర్లు దిగుమతి చేసుకుందని యుఎస్ ఒకప్పుడు ఆరోపించి తొషిబా వంటి కంపెనీలను అణదొక్కిందనేసి పేర్కొంది. ప్లాస్మా ఒప్పందంపై సంతకాలు చేయమని జపాన్ బలవంతం చేసింది. ఇది ఆ దేశ ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం చూపింది. న్యాయశాఖ న్యాయశాఖను అస్త్రంగా చేసుకొని ఫ్రాన్స్కు చెందిన పలు కంపెనీలను దోచుకుంది. రాజీ పడితే దయ లభించదని చరిత్ర నిరూపించింది. మోకరిల్లడం అంటే మోకరి మోకరిల్లడం వల్ల బెదిరింపులకు మరింత బెదిరింపులు మరింత పెరుగుతాయి. చైనా ఎప్పటికీ మోకరిల్లదు, చైనా ఎప్పటికీ అమెరికాకు లొంగదని స్పష్టం చేశారు. చైనా ఎప్పటికీ వెనక వెనక తగ్గదు కాబట్టి బలహీన బలహీనుల గొంతులో గొంతులే వినిపిస్తాయి. ప్రపంచమంతా ఒక్కటిగా నిలబడితే అమెరికా ఒక చిన్న పడవ మాత్రమే అని పేర్కొంది. ఇక అమెరికా టారిఫ్ల ప్రకటన తర్వాత చైనా ఇలాంటి వీడియోలు విడుదల చేస్తూనే ఉంటుంది. అధికారంలో ట్రంప్ రెండోసారి అధికారంలోకి వచ్చినప్పటి నుండి టారిఫ్ల కొరడా చూపి కొరడా జులిపిస్తున్న సంగతి తెలిసిందే. కానీ కొన్ని వారాల క్రితం చైనా, ఉత్తర కొరియా మినహా అన్ని దేశాలకు తొంభై రోజుల పాటు మరియు Iran sorry China Iran Korea ఉత్తర కొరియాలకు మినహా మిగిలిన దేశాలకు తొంభై రోజుల పాటు సుంకాలను నిలిపేసిన సంగతి తెలిసిందే. అయితే రెండోసారి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత బీజింగ్ అంటే చైనా నుంచి దిగుమతి చేసుకున్న వస్తువులపై నూట నలభై ఐదు శాతాన్ని సుంకానికి నూట సుంకాన్ని పెంచిన సంగతి తెలిసిందే. దీనికి ప్రతిగా చైనా కూడా అమెరికా నుంచి దిగుమతి చేసుకునే వస్తువులపై నూట ఇరవై ఐదు శాతాన్ని సుంకం నూట ఇరవై ఐదు శాతం సుంకం ప్రకటించింది. దీంతో ఇరు దేశాల మధ్య వాణిజ్య యుద్ధం తారాస్థాయికి చేరింది.
ఆ, ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే అమెరికాకు చైనా ఎప్పటికీ లొంగదు అనేసి చైనా విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. చైనా వాణిజ్య వాణిజ్యాన్ని ఎగుమతులను దెబ్బతీయాలని బలంగా చై- బలంగా అమెరికా కోరుకుంటుంది కాబట్టే అన్ని దేశాలపైన సుంకాన్ని తొంభై రోజుల పాటు నిలిపేసి చైనా ప- చైనా మాత్రం నూట నలభై ఐదు శాతం చైనాపై మాత్రం నూట నూట నలభై ఐదు శాతం సుంకాలను విధిస్తుందనేసి చైనా ఆ, వీడియో సందేశం రూపంలో వె- వెల్లడించింది. ఇది ఏమాత్రం ఆమోద ఆమోదయోగ్యం కాదు. ఆ, చైనా ఇతర దేశాలను బెదిరించినట్టు చైనా ఆ, సారీ అమెరికా ఇతర దేశాలను బెదిరించినట్టు లైక్ ఫ్రాన్స్, జర్మనీ దేశాలను బెదిరించి సెమీ కండక్టర్లు, ఆ, ఇతర రంగాలను బెదిరించి దోచుకున్నట్టు చైనా కంపెనీలను చైనాను ఏమాత్రం ఆ, ఏమి చేయలేదనేసి ఆ, చైనా వెల్లడించింది.